Hello, welcome to A B P Desam. ఒక ఎంఆర్ఓని చంపేశారు. మళ్ళీ చెప్తున్నాను, ఒక ఎంఆర్ఓని చంపేశారు. సాధారణంగా వాళ్ళ ఆఫీసుల్లోకి, అంటే ఎంఆర్ఓ ఆఫీసులోకి వెళ్ళాలంటేనే సామాన్య జనం ఒకప్పుడు అడుగు పెట్టాలంటే భయపడే పరిస్థితి. చాలా గౌరవ మర్యాదలు చూపించే పోస్ట్ అది. చాలా అధికారాలు ఉంటాయి ఒక మండల స్థాయిలో, ఆల్మోస్ట్ కలెక్టర్ టైప్ వ్యక్తి. అలాంటిది ఒక ఎంఆర్ఓని ఇంటికి వెళ్ళి ఫోన్ చేసి కిందకి పిలిపించి మాట్లాడుతూ మాట్లాడుతూనే ఆయనపై రాడ్లతో దాడి చేసి చంపేశారు. ఇది ఎక్కడో జరగలేదు, ఏ వెనకబడిన రాష్ట్రాలుగా చెప్పుకునే ఉత్తరాదిలో ఉన్న కొన్ని రాష్ట్రాల్లో ఎక్కడో జరగలేదు. ఇది మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది. visakhapatnam రూరల్లోనే చినగదిల్లో ఆయన ఉంటున్నారు. ఆయన పేరు రమణయ్య, ఎంఆర్ఓ. నిన్న మొన్నటి వరకు కూడా visakhapatnam రూరల్లో ఉన్న చినగదిలి ప్రాంతాల్లో పనిచేశారు. అంతకుముందు పద్మనాభం, వజ్రపు కొత్తూరు ఇలాంటి ఏరియాల్లో కూడా పనిచేశారు రమణయ్య. ఇటీవల కాలంలో ఈ ఎలక్షన్స్ దృష్ట్యా ఈ ట్రాన్స్ఫర్లు జరిగాయి కదా, దాంట్లో భాగంగా ఒక్క రెండు రోజులు అయింది ఆయన విజయనగరం జిల్లాకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళారు. అక్కడ జాబ్లో చేరారు, పనులు ముగించుకుని ఇంటికి వచ్చారు. visakhapatnam రూరల్లోనే కొమ్మాదిలో ఉంటున్నారు ఆయన. ఆయన సొంత ఇంట్లో, ఆయన అపార్ట్మెంట్లో ఉన్న ఆయన్ని ఫోన్ చేసి పిలిపించారు. పది పావు రాత్రి దాటిన తర్వాత పది పావు పదిన్నర మధ్యలో ఆయన కిందకు వచ్చారు. కింద ఒక వ్యక్తితో మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ మాట్లాడుతుంటేనే అతని మీద దాడి జరిగింది. మొత్తం నలుగురు వ్యక్తులు అక్కడ ఉన్నట్టుగా సీసీటీవీలో అయితే రికార్డ్ అయింది. పోలీసులు ప్రస్తుతం వెతుకుతున్నారు. ఆ రాడ్లతో దాడి చేయడంతో అక్కడికక్కడ ఆయన తీవ్రంగా గాయపడి, ముఖ్యంగా తలపై ఎక్కువగా కొట్టడంతో ఆయన స్పృహ కోల్పోయారు. ఆయన హాస్పిటల్కి తరలించారు, కానీ అప్పటికే ఆయన చనిపోయినట్టుగా అధికారులు అయితే ప్రకటించారు. ప్రస్తుతం కేజీహెచ్ మార్చురీలో ఉంది ఆయన బాడీ. దీనిపై విపక్షాలన్నీ కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అవుతున్నాయి. అక్కడ టీడీపీ నాయకులు గంటా శ్రీనివాస్ కానీ ఇతర నాయకులందరూ కూడా సీరియస్గానే రియాక్ట్ అవుతున్నారు. రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ ఏదైతే ఉంటుందో వాళ్ళు కూడా ఈరోజు నల్ల బ్యాడ్జీలతో మేము విధులకు హాజరవుతాము, ఖచ్చితంగా నిందితుల్ని పట్టుకోవాలి, వాళ్ళకి తీవ్రమైన శిక్ష పడాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. visakhapatnamలోని ప్రశాంతమైన ఒక వాతావరణంలో ఒక ఎంఆర్ఓని చంపేయడం అనేది, ఆ రూరల్ ఏరియా కావచ్చు, కానీ ఆ visakhapatnam పరిధి చాలా పెద్దది. ఒక ఎంఆర్ఓనే దాడి చేసి చంపేయడం అనేది అక్కడ పెరుగుతున్నటువంటి క్రైమ్ సంబంధించిన ఒక భయం గొలిపించే వాస్తవాలను మన కళ్ళ ముందు పెడుతుంది. పదే పదే చెప్తున్నారు గంజాయి పెరిగింది అంటే మేము పట్టుకుంటున్నాం కాబట్టి గంజాయి దొరుకుతుంది కాబట్టి గంజాయి పెరిగిందని మీరు అనుకుంటున్నారని చెప్తూ ఉంటారు అధికారులు. ప్రభుత్వం అదే చెప్తూ ఉంటుంది. లేదు, అక్కడ ఎంపీ స్థాయి వ్యక్తులే ఒకళ్ళ మీద ఒకళ్ళు కామెంట్లు చేసుకుంటున్నారు. ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు ల్యాండ్ సంబంధించిన ఇష్యూల్లో లేకపోతే ల్యాండ్కి సంబంధించిన తగాదాల్లో ఒకళ్ళపై ఒకళ్ళు చాలా కింది స్థాయికి దిగి మరీ తిట్లు తిట్టుకుంటున్నారు. ఈ సంఘటన కొంతకాలం క్రితం వరకు కూడా చూసాం కదా మనం. అని చెప్తే లేదు లేదు అక్కడ వాటన్నింటిని ఒక లైన్లోకి తీసుకొస్తున్నారు కాబట్టి వివరాలు మీకు వస్తున్నాయి బయటకు అని చెప్పి అంటుంటారు.
సాక్షాత్తు ఇదే ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉంటాయో వీటిల్లో పార్ట్నర్స్ మధ్య లేకపోతే ఇతర వ్యాపారులతో వచ్చిన గొడవల కారణమో తెలియదు కానీ ఒక ఎంపీ ఫ్యామిలీనే తీసుకెళ్లి కిడ్నాప్ చేస్తారు visakhapatnamలో. ఎప్పటికీ ఆ కేసు ఏమైంది ఎవరికి తెలియదు, అది అలా సమస్య పోయింది అంతే. visakhapatnam ప్రశాంతమైన వాతావరణం అని పేరు. ఆ visakhapatnam కావచ్చు, ఆ ఉత్తరాది అంతా కూడా ఒకానొకప్పుడు ఈ నక్సల్ మూవ్మెంట్ చాలా బలంగా ఉన్న టైంలో కొన్ని సంఘటనలు జరిగేవి. ఆ ఒక్కటి తప్ప సామాన్య జీవనానికి ఇబ్బంది కలిగించే ఇష్యూస్ ఏం జరిగేవి కాదు అక్కడ. కానీ ఇటీవల కాలంలో అక్కడ పెరిగిపోతున్న, ముఖ్యంగా అక్కడ ర్యాపిడ్ డెవలప్మెంట్ పెరుగుతూ అవుతున్న నేపథ్యంలో భూ వివాదాలకు సంబంధించి, భూ కబ్జాలకు సంబంధించి అనేక ఇష్యూస్ వస్తున్నాయి. ఇలాంటి వాటిలో చాలా సీరియస్గా ఉంటారని రమణయ్యకి పేరు. ఎట్టి పరిస్థితుల్లో అవినీతిని సహించేది లేదు. ఇలాంటి ల్యాండ్ మాఫియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చాలా తీవ్రంగా వ్యవహరించే తీరు ఆయన సొంతమని ఆయన తోటి అధికారులే చెప్తున్నారు. ఈ గొడవల్లోనే ఈ హత్య జరిగి ఉండొచ్చు అనేది ప్రాథమికంగా వస్తున్నటువంటి ఒక స్పష్టత. అయితే దీనిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నాము, క్లూస్ టీమ్స్తో మొత్తం వెతుకుతున్నాము, ఖచ్చితంగా పట్టుకుంటాము, సీసీటీవీ ఫుటేజ్ మా దగ్గర ఉందని పోలీసు వర్గాలు చెప్తున్నాయి. కానీ ఒక ఎంఆర్ఓని ఇంత దారుణంగా ఇంటికి వెళ్ళి పిలిపించి చంపేయడం అనేది దిగజారుతున్న పరిస్థితికి సంబంధించిన ఒక అద్దం పట్టే సంఘటన అనే చెప్పాలి. visakhapatnam లాంటి చోట ఇలా ఉంటే ఇంకా ఇప్పటికే కొన్ని ఏరియాల్లో కాస్త వివాదాస్పదమైన ఏరియాలని పేరున్న చోట్ల ఇంకెలాంటి సంఘటనలు ఎదురు చూడాల్సి ఉంటుంది. ఇలాంటి ఆలోచనలు సామాన్యుడు మదిలోకి అయితే వెళ్ళిపోతున్నాయి. ఖచ్చితంగా దీనిపై గవర్నమెంట్ స్పందించాలి. హోమ్ మినిస్టర్ ఈ వీడియో నేను చేస్తున్నంత వరకు అయితే హోమ్ మినిస్టర్ నుంచి ఇంకా ఎలాంటి స్పందన రాలేదు. బహుశా ఆవిడ స్పందించవచ్చు త్వరలోనే. కానీ ఒక ఎంఆర్ఓని ఎంఆర్ఓ అనేది చాలా చిన్న పోస్ట్ అని మీకు అనిపించవచ్చు సినిమాల్లో చూసో లేకపోతే రకరకాల సోషల్ మీడియాలో చూసో. కానీ ఆయనకున్న అధికార పరిధి చాలా పెద్దది, చాలా ముఖ్యమైన, అంటే ఈ హైరార్కీలో చాలా ముఖ్యమైన పోస్ట్ అది. అలాంటిది ఒక ఎంఆర్ఓని ఇంటికి వెళ్ళి పిలిపించి చంపేయడం అనేది మరి చాలా దిగ్భ్రాంతి కలిగించే సంఘటన. దీనిపై గవర్నమెంట్ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి. గవర్నమెంట్కి చాలా మచ్చ తెచ్చే ఇష్యూగానే దీన్ని భావించాల్సి ఉంటుంది. చూద్దాం, ఇదే దీంట్లో అన్నా ఇమీడియట్గా వాళ్ళని పట్టుకుంటారా నిందితుల్ని, దీని వెనకాల ఉన్న కారణాలు ఏంటి అనేది బయట పెడతారో లేదో చూడాలి. పదేళ్ళు అయింది ఆయన ఉద్యోగంలో చేరి, ఒక చిన్న బాబు పాప ఉన్నారు. నిజంగానే వాళ్ళ ఫ్యామిలీకి చాలా పెద్ద దెబ్బ ఇది. మరి గవర్నమెంట్ ఎలా స్పందిస్తుందో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.